Welcome to Vision five T V. Sreeleela గత ఏడాది ఏకంగా నాలుగు సినిమాలు చేసింది. స్కంద, భగవంత్ కేసరి, ఆదికేశవ, ఎక్స్ట్రాడినరీ మ్యాన్ చిత్రాల్లో సందడి చేసిన శ్రీలీల కేవలం ఒక్క హిట్ని అందుకుంది. భగవంత్ కేసరి తప్ప మిగిలిన మూడు డిజాస్టర్ అయ్యాయి. దీంతో శ్రీలీల ఫ్యాన్స్ కాస్త హర్ట్ అయ్యారు. ఈసారి ఏది పడితే ఆ సినిమాను ఎంచుకోవద్దని, స్క్రిప్ట్ నచ్చితేనే ఓకే చేయాలంటూ సలహాలు కూడా ఇచ్చారు. దీంతో కాస్త గ్యాప్ తీసుకుంది శ్రీలీల. వరుసగా ఆఫర్లు వస్తున్నా ఆచితూచి మాత్రమే అడుగులు వేస్తుంది. అయితే లేటెస్ట్ అప్డేట్ ఏంటంటే మాస్ మహారాజా రవితేజతో ఓ సినిమాకి కమిట్ అయ్యిందంట. రవితేజ డెబ్బై ఐదవ చిత్రంలో శ్రీలీల హీరోయిన్గా నటిస్తుందని టాక్. సామజ వరగమన రచయిత భాను భోగవరపు ఈ సినిమాను డైరెక్ట్ చేయబోతున్నారు. ప్రస్తుతం ఈ చిత్రం ప్రీ ప్రొడక్షన్ పనులు జరుగుతున్నాయి. ఈ ఏడాది ఆగస్టులో రెగ్యులర్ షూటింగ్ ప్రారంభం కానున్నట్లుగా సమాచారం. Sithara entertainments, Srikara studios, fortunes four సినిమాకు సంయుక్తంగా ఈ చిత్రాన్ని నిర్మించబోతుంది. భీమ్స్ సిసిరోలియో ఈ చిత్రానికి సంగీతం అందిస్తున్నారు. కార్తీక్ ఘట్టమనేని సినిమాటోగ్రఫీ చేయబోతున్నారు. ఈ చిత్రం రెండు వేల ఇరవై ఐదున వేసవిలో విడుదల కానుంది. రవితేజ ప్రస్తుతం హరీష్ శంకర్ దర్శకత్వంలో మిస్టర్ బచ్చన్ సినిమా చేస్తున్న సంగతి తెలిసిందే. ఈ చిత్రం త్వరలోనే విడుదల కానుంది. మిస్టర్ బచ్చన్ హిందీ చిత్రం రైడ్కి రీమేక్ కావడం విశేషం.